Audio Jungle. Audio Jungle.
Okay sir, okay sir.
మనకి ఈ ఏరియాలో కూడా పెయింటింగ్స్ కూడా లోకల్ పెయింటింగ్స్,
కొత్త పెయింటింగ్.
ముఖ్యంగా ఇది డిమాండ్ ప్రాబ్లం. డిమాండ్ వెళ్ళడం పార్కింగ్ వస్తుంది. ప్యాసింజర్స్ దిగి స్ట్రైట్గా వెళ్ళిపోతారు. ఆటో పార్కింగ్, తర్వాత పార్కింగ్ అవన్నీ ఇక్కడ వస్తాయి. ఇది వెహికల్స్ ఇలా వచ్చేసి ఇక్కడ ప్యాసింజర్స్ వచ్చేసి మళ్ళీ ఇటు వెళ్ళిపోతుంది. సో టూ వే వెళ్తుంది. ఇటు సైడ్ నుంచి ఇన్కమింగ్ ఇక్కడ మళ్ళీ అవుట్ వే. స్ట్రైట్గా కార్ పార్కింగ్ కూడా ఇక్కడ ఇచ్చాము. కార్ పార్కింగ్ ఆ తర్వాత బస్ బే అక్కడ సెకండ్ ప్లేస్లో మనకి బస్ బే అక్కడ. ఆ తర్వాత ఈ వెహికల్స్ ఇలా వచ్చేసి
ఫస్ట్ అది శాలువా వేసిన తర్వాత సార్ ఇక్కడ చూడండి.
ఈరోజు రైల్వే గుంతకల్ డివిజన్ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన పాత్రికేయులకి అండ్ స్టేషన్ కన్సల్టేటివ్ కమిటీ మెంబర్స్కి, కొత్తగా అపాయింట్ అయిన స్టేషన్ కన్సల్టేటివ్ మెంబర్స్కి అందరికీ స్వాగతం. ఈరోజు మనం డిస్కస్ అంటే ఇక్కడ మెయిన్ ఉద్దేశం ఏంటంటే అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ దాని నుంచి ఈ ధర్మవరం స్టేషన్లో ఏమేమి వర్క్స్ చేసాము, ఇప్పటికి ఏమేమి వర్క్స్ శాంక్షన్ అయ్యాయి, సో ఫస్ట్ ఫేజ్లో ఏం జరుగుతోంది, నెక్స్ట్ ఏం జరుగుతోంది, ఆ తర్వాత ఎంత బడ్జెట్ అలొకేషన్ అయింది, ఎంత వర్క్స్ జరిగాయి, అవన్నీ ఒకసారి వివరించడానికి మీటింగ్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సో దీంట్లో ఏంటంటే మనకి ధర్మవరం స్టేషన్లో అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్ ప్రకారము సో మనకి స్టేషన్ బిల్డింగ్ ఇంప్రూవ్మెంట్ చేయడము, తర్వాత మనకి ఫ్లోరింగ్ వేయడము, దాంతోపాటు మనకి సిఓపి కవర్ ఓవర్ ప్లాట్ఫామ్ ఆ వర్క్స్ ప్లాట్ఫామ్ 1లో, ప్లాట్ఫామ్ 2 and 3లో, ప్లాట్ఫామ్ 4 and 5లో. సో దీనిలో కవర్ ఓవర్ ప్లాట్ఫామ్ ఆ వర్క్స్ కూడా ఇందులో కవర్ అయ్యాయి. దాంతోపాటు మనకి గ్రనైట్ ఫ్లోరింగ్ రావడము, తర్వాత కాంక్రీట్ ఫ్లోరింగ్ రావడము, సో అవుట్ సైడ్ స్టేషన్ బిల్డింగ్లో మనకి బీటీ సర్ఫేసింగ్ రావడము, తర్వాత పార్కింగ్ కోసము అరేంజ్మెంట్ చేయడము, తర్వాత vehicle entry exit planning, so ఇవన్నీ ఉన్నాయి మనకి. సో నెక్స్ట్ ఫేజ్లో కూడా మనకి పోర్టికో అవి కూడా ప్లాన్ చేస్తున్నాము. దాంతోపాటు మనకి స్టేషన్ ఎంట్రన్స్లో ఆర్చ్ కూడా ఒకటి రెడీ అయిపోయింది. సో అది కూడా మన అమృత్ భారత్ స్టేషన్ స్కీమ్లోకి వస్తుంది. దాంతోపాటు మన FOB 12 metre FOB ఒకటి శాంక్షన్ కూడా అయింది ఇక్కడ. దానికి విత్ ఎస్కలేటర్స్ లిఫ్ట్ కూడా ప్లాన్ చేస్తున్నాము. సో మనకి ఫ్యూచర్లో ఏదైతే మన ప్యాసింజర్స్ నెంబర్ ఆఫ్ ప్యాసింజర్స్ పెరుగుతూ ఉన్నారు. ఇప్పుడు మన ధర్మవరం రైల్వే స్టేషన్ NSG 4 type నుంచి NSG 4-3 స్టేషన్గా ఇప్పుడు మన రెవెన్యూ ప్రకారము NSG 3 station అయింది. సో దాని ప్రకారం మన ఫెసిలిటీస్ కూడా పెంచడం జరుగుతూ ఉంది. సో దీంట్లో భాగంగా మనం ఏం చేస్తామంటే 12 మీటర్ FOB sanction అయ్యింది. దాంతోపాటు మనకు లిఫ్ట్లు రావడము ప్రతి ప్లాట్ఫామ్కి. సో ఎస్కలేటర్లు కూడా 6 ఎస్కలేటర్ మనకి శాంక్షన్ కూడా అయిపోయాయి. తర్వాత మన కాంకోర్స్ ఏరియా డెవలప్మెంట్, ఆ తర్వాత హార్టికల్చర్ కూడా మనం డెవలప్మెంట్ చేస్తున్నాము దీనిలో ఈ ABSS ప్రకారము. ఈ బిల్డింగ్ మనది 2014లో బిల్డింగ్ కట్టడం జరిగింది. సో బిల్డింగ్లో ఎక్కువ చేంజెస్ ఏం జరగట్లేదు ఇప్పుడు, కాకపోతే ఉన్న వాటిని ఇంప్రూవ్ చేస్తున్నాము బిల్డింగ్లో మాత్రము. సో మిగతా ఫెసిలిటీస్ మొత్తము చేంజెస్ చేసి మనకి కొత్తగా బిల్డింగ్ని చూపించడానికి, తర్వాత ప్యాసింజర్స్ అన్నిటికీ ఎమ్యూనిటీస్ క్రియేట్ చేయడానికి ఇందులో ట్రై చేస్తున్నాము. ముఖ్యంగా దివ్యాంగజన్ ఫెసిలిటీస్ అరేంజ్ చేస్తున్నాము. సో దాంట్లో భాగంగా మనకి ఎంట్రన్స్లో మనకి దివ్యాంగజన్ ఫెసిలిటీ పార్కింగ్ ఏర్పాటు చేయడము, అక్కడ నుంచి వాళ్ళు దిగిన తర్వాత ర్యాంప్ ఏర్పాటు చేయడము, తర్వాత వీల్ చైర్ అరేంజ్మెంట్స్, తర్వాత బుకింగ్ ఆఫీస్లో కూడా మనం ఏం చేస్తున్నామంటే దివ్యాంగజన్ ఫెసిలిటీస్ ప్రకారము లోవర్ కౌంటర్ ఒకటి ప్రొవైడ్ చేసి 24/7 ఆ కౌంటర్ని మనం ఆపరేట్ చేస్తున్నాము. దాంతోపాటు ఎంక్వైరీ, దివ్యాంగజన్ ఎంక్వైరీ అవన్నీ కూడా పెడుతున్నాము. ప్రతి ప్లాట్ఫామ్కి మనము టక్టైల్ పాత్ కూడా అరేంజ్ చేస్తున్నాము దీంట్లో భాగంగా. సో ఇది ప్రస్తుతానికి మన ధర్మవరంలో ABSS వర్క్స్లో జరుగుతున్న బ్రాడ్ థింగ్. సో ఎగ్జాక్ట్గా ఏమేమి జరుగుతున్నాయి మన దగ్గర పనులు అనేది మన ఏఎన్ గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఒక్కొక్క వర్క్ ఏమేమి చేస్తున్నారు అని చెప్పేసి.
స్టేషన్ నుంచి వచ్చానండి. మన ధర్మవరం రైల్వే స్టేషన్లో స్టేషన్ రీడెవలప్మెంట్ ఆధునికీకరణలో భాగంగా మనకి మొత్తం 7.5 కోట్లకు గాను ప్రస్తుతానికి మనకి 3.5 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. అంటే ఫేజ్ 1లో, అంటే రెండు దశలుగా చేయాలని అనుకుంటున్నారు. ఒక దశలో ప్రస్తుతానికి 3.5 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ 3.5 కోట్లకు గాను మనకి ఇప్పుడు మన DCM sir చెప్పిన విధంగా పబ్లిక్ ఫెసిలిటీస్లో మనకు భాగంగా, అంటే ప్యాసింజర్ ఫెసిలిటీస్లో భాగంగా మనకున్నటువంటి ఈ ఉన్న స్టేషన్లోనే మన ప్యాసింజర్ వెయిటింగ్ హాల్స్, టాయిలెట్స్, అంటే టాయిలెట్స్ ఒక 6-8 ఇయర్స్ నుంచి డ్యామేజ్ అయిన, అంటే కట్టినందువల్ల పాతబడినందువల్ల టాయిలెట్స్ మొత్తం ఇంప్రూవ్మెంట్ చేశాము. సీలింగ్ మొత్తం డ్యామేజ్ అయినందువల్ల మళ్ళీ రీసీలింగ్ చేయడం జరిగింది. ఈవెన్ మీరు గమనించారు, సీల్ ఇది కూడా మన కాంకోర్స్ ఏరియా, బుకింగ్ ఆఫీస్ ఏరియాలో కూడా మొత్తం రీసీలింగ్ చేయడం జరిగింది. మొత్తం ఫ్లోరింగ్ అంతా టోటల్గా తీసేసి మళ్ళీ కొత్తగా ఫ్లోరింగ్ వేయడం జరిగింది. బుకింగ్ ఆఫీస్ ఎంట్రన్స్లో కూడాను రీ హ్యాండ్ రైలింగ్ చేయడం జరిగింది. ఆ ఏరియా మొత్తం మళ్ళీ రీపెయింటింగ్ చేయడం జరిగింది, అంటే మన బొమ్మలతోటి. తర్వాత ప్లాట్ఫామ్ 1 and 2లో షెల్టర్ దరిదాపుగా మనకు 500 స్క్వేర్ మీటర్ల వరకు కొత్త షెల్టర్ వేయడం జరిగింది. ప్లాట్ఫామ్ నెంబర్ 2 and 3లో కూడాను ఒక 1500 స్క్వేర్ మీటర్లు ఆ చివరి భాగంలో, ఇటువైపు మన పాకాల సైడ్, మన ఇటు side Bengaluru side platform number 2 and 3లో దరిదాపు ఒక 1500 స్క్వేర్ మీటర్లు, అంటే ఒక 60 meters by 24 meters వరకు మనం ఏరియాతో మనం ఒక షెల్టర్ కట్టాము, కొత్తగా షెల్టర్ కట్టాము. ఎందుకంటే మనం పాతకాలం నాటి బ్రిటిష్ కాలం నాటి షెల్టర్స్ చూసుంటారు. ఏది మన ఈ ఏసీ షీట్తో ఉన్నటువంటి పాతకాలం నాటి బ్రిటిష్ కాలం నాటి షెల్టర్స్ అవి అలాగే ఉండేవి. అంతేకాకుండా ప్లాట్ఫామ్ 2 and 3 చూసామంటే ఒకప్పుడు మనకి అదొక పెద్ద డెన్ లాగా ఉండేది. అసలు అటువైపు పబ్లిక్ వెళ్తారా లేదా అనేటటువంటి ఒక భయంకరంగా ఉండేది. ఏ విధంగా ఒక ఓల్డ్ టైప్ స్ట్రక్చర్స్ అయితేనేంటి, ఒక అన్యూజ్డ్ కమర్షియల్ ఒక పెద్ద షెల్టర్ లాంటిది ఉండేది. అసలు అటువైపు ఇది ఒక అన్యూజ్డ్ ఏరియా అన్నట్లుగా ఉండేది ఒకప్పుడు మనం చూసామంటే. దాన్ని మనం టోటల్గా మొత్తం డిమాలిష్ చేసి అటువైపు ఉన్నటువంటి బిజినెస్ అంతా ప్లాట్ఫామ్ 1కి షిఫ్ట్ చేసి, అంటే సేవ్ ఆఫీసెస్, CNW office కానివ్వండి, RMS office కానివ్వండి, ఇంకా హెల్త్ ఇన్స్పెక్టర్ ఆఫీస్ అయితే ఏంటి, అక్కడ ఉన్నటువంటి మ్యాజిస్ట్రేట్ ఆఫీస్ అయితే ఏంటి, అందరినీ ఇటువైపు ప్లాట్ఫామ్ 1కి షిఫ్ట్ చేసేసి ప్లాట్ఫామ్ నెంబర్ 2 and 3ని చాలా మార్పు చేసాం మనం. అప్పుడు మీరు చూసినటువంటి ప్లాట్ఫామ్ నెంబర్ 2 and 3 ఒకటి, ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ప్లాట్ఫామ్ నెంబర్ 2 and 3 ఒకటి. అంటే మా ఆధునికీకరణ ఏంటంటే చాలా మార్పు కనిపిస్తుంది మీకు. బ్రిటిష్ కాలం స్ట్రక్చర్స్ అన్ని మొత్తం టోటల్గా డిమాలిష్ చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు మనకి ఆధునిక వ్యవస్థీకరణలో ఏంటంటే పబ్లిక్ కూర్చోవడానికి కొరకు ఒక మంచి ఓపెన్ వెయిటింగ్ హాల్ కూడా నిర్మించడం జరిగింది. ఆ ఓపెన్ వెయిటింగ్ హాల్ చాలా చూడడానికి బాగుంటుంది, అంటే కూర్చోవడానికి కానీ పబ్లిక్ కొంతసేపు రిలాక్స్ అవ్వడం కొరకు. ఒకళ్ళు ముందుగా వచ్చారు, ఒక హాఫ్ అన్ అవర్ గంట ముందు వచ్చారు, అక్కడ రిలాక్స్ అవ్వడానికి, లేదు నైట్ టైం ముందుగానే 10 గంటలకు వచ్చారు, వాళ్ళు 1 గంటకు ట్రైన్ ఉంది, వాళ్ళు రిలాక్స్ అవ్వడానికి అటువంటి ఏరియాలు బాగుంటాయి. అదేవిధంగా ప్లాట్ఫామ్ నెంబర్ 1లో కూడా చేయాలని ఫేజ్ 2లో అనుకుంటున్నాము. సో ప్లాట్ఫామ్ ఫేజ్ 1లో జరిగినటువంటిది సార్ చెప్పిన విధంగా మేము ఇంకొకటి ఏంటంటే వాటర్ ఆగ్మెంటేషన్లో, అంటే వాటర్ సఫిషియెంట్ స్టోరేజ్ కొరకు మేము 2 లీటర్ కెపాసిటీ అక్కడ officers waiting hall back side ఒకటి 2 lakh litre capacity, 2.5 lakhs, okay, 2.5 lakh litre capacity ground level reservoir అంటే వాటర్ స్టోరేజ్ కొరకు మేము కట్టడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ మనకి క్యారేజ్ వాటరింగ్ కూడా ఉన్నది. ట్రైన్స్ కొన్ని కొన్ని ట్రైన్స్కి మనం ఇక్కడ నుంచి ఒరిజినేట్ అయ్యే ట్రైన్స్కి మనమే క్యారేజ్ వాటరింగ్ ఇస్తున్నాము. దాని కొరకు క్యారేజ్, దాని కొరకు వాటర్ స్టోరేజ్ అవసరం ఉంటుంది. తర్వాత ఇంతేకాకుండా పబ్లిక్ ఫెసిలిటీస్లో మనం సైనేజ్ బోర్డ్స్, ఇంతకుముందు మనకి బయట ఎలక్ట్రానిక్ సైనేజ్ బోర్డ్స్ ఉండేవి కాదు, ఇప్పుడు ఎలక్ట్రానిక్ సైనేజ్ బోర్డ్స్ పెడుతున్నాము. తర్వాత మనకి ఇక్కడ నుంచి పుట్టపర్తికి వెళ్ళే బస్సెస్ కొరకు సెకండ్ ఫేజ్లో బస్ బే అరేంజ్మెంట్స్ కూడా చేద్దామని చూస్తున్నాము. వేరే స్టేషన్స్లో అయితే బస్సు వచ్చేసి కొంచెం వెయిట్ చేయాలన్నా కూడా సపోజ్ ట్రైన్ రాలేదు, అటువంటిప్పుడు బస్సు వచ్చేసి ఇక్కడ అడ్డం నిలబెట్టుకునే బదులు అటుపక్క బస్ బే ఒకటి అరేంజ్ చేస్తామంటే వాళ్ళు కొంత వెయిటింగ్ చేసుకొని, వెయిటింగ్ చేసిన తర్వాత వాళ్ళు మళ్ళీ బండి వచ్చిన వెంటనే మళ్ళీ తీసుకొచ్చి పాయింట్లో పెట్టుకుంటారు, లేదు అక్కడే ఉంచి అక్కడి నుంచైనా స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఆ విధంగా బస్ బే ఒక 2-3 బస్సుల వరకు బస్ బే కూడా అరేంజ్ చేయాలని ఆలోచనలో ఉన్నాము. తర్వాత ఊర్లో అటుభాగం అటువైపు కూడా ఊరు డెవలప్మెంట్ ఉన్నందువల్ల మా ఏడిఆర్ఎం సార్ ఈసారి మొన్న వచ్చినప్పుడు ఏం సజెషన్ ఇచ్చారంటే అటువైపు కూడాను ఒక ఎంట్రీ పాయింట్ కొత్త శాంక్షన్స్ ఇవ్వాలని చెప్పేసి కూడాను ప్రపోజల్స్ వెళ్ళాయి, డబ్బులు కూడా బడ్జెట్ కూడా శాంక్షన్ అయింది, కేవలం టెండర్ పిలవడం ఒకటే ఆలస్యం ఇక. సో ఇవి కూడాను ఫేజ్ 2లో వస్తుందని ఆలోచన చేస్తున్నాము. ఈవెన్ ఇప్పుడు ఉన్నటువంటి ఫేజ్ 1లో కొన్ని న్యూ ఆఫీసెస్ కూడా, రైల్వే ఆఫీసెస్ కూడా 3-4 కట్టడం జరిగింది. ఎలక్ట్రికల్ ఆఫీస్ అయితేనేంటి, సిగ్నలింగ్ ఆఫీస్ అయితేనేంటి, ఎస్ఎస్సి వర్క్స్ ఆఫీస్ అయితేనేంటి, ఎస్ఎస్సి సిఎన్డబ్ల్యూ ఆఫీస్ అయితే, ఈ 4 ఆఫీసులు కూడా కట్టడం జరిగింది. ఇంతేకాకుండా రైల్వే హాస్పిటల్ కూడా ఒకటి కొత్తగా శాంక్షన్ అయింది. రైల్వే హాస్పిటల్ బిల్డింగ్ కూడా కొత్తగా కట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. సో ఫేజ్ 2 కింద మనం కంప్లీట్ అయిందంటే ధర్మవరం స్టేషన్ పూర్తిగా 100% ఆధునీకరణ జరుగుతుందని అనుకుంటున్నాను. ఇంతటితో నేను ముగిస్తున్నాను.
ఏ రోడ్డులో చాలా వరకు దురాక్రమణ గురి కావడమే కాకుండా చాలా చెత్తా చెదారం వేసి చాలా డస్టీగా ఉంది. అటువైపు రావడానికి చాలా ఇబ్బందిగా ఉంది. లాస్ట్ జరిగినటువంటి మీటింగ్లో కూడా మేము సజెస్ట్ చేశాము, ఆ రోడ్డును ఇంప్రూవ్మెంట్ చేసి అక్కడ మనకు బుకింగ్ కౌంటర్ పెట్టాలా అని చెప్పేసి.
కాదు సార్, ఫేజ్ 2 చేస్తున్నాం సార్.
ఫేజ్ 2లో దయచేసి అది ఎంత వీలైతే అంత తొందరగా చేయాలని కోరుకుంటున్నాను.
అది రోడ్డు సార్, రోడ్డు తిరుపతి ప్యాసింజర్స్ ఎక్కువ ప్యాసింజర్స్ అక్కడి నుంచే
సార్ ఎగ్జిక్యూషన్ లేట్ మంది,
అవును సార్.
ఏం లేదు సార్,
అంటే ఏంటంటే టెండర్ ఫేజ్ 2లో చేద్దామన్న ఆలోచనతో వెయిటింగ్లో ఉన్నారు
మొన్న మినిస్టర్ కానీ ఇక్కడ కార్పొరేటర్ అన్నీ చూసి కమిషనర్ నేను పిలిచి
ఫస్ట్ తిరుపతి లైన్ది చేయలేదు సార్, ఎందుకంటే అటువైపు నుంచి టికెట్ తీసుకుని ఇక్కడ నుంచి టికెట్ తీసుకుని
ఎస్
అవన్నీ ఎందుకు పోతున్నారు
అక్కడికి ఇక్కడికి పోవడం
కరెక్ట్
అని చెప్పేసి
చాలా ప్రాబ్లం ఉంది.
కరెక్ట్ మీరు చెప్తుంది.
ఇది మేము చాలా
ఎస్
కోదండని క్లీన్ చేయించారు మున్సిపల్.
మీటింగ్లో మాట్లాడాము.
సక్సెస్ అవుతుందండి, ఈసారి సక్సెస్ అవుతుంది.
మినిస్టర్ కూడా ఇన్వాల్వ్ అయినారు, సెంట్రల్ లీడర్ కూడా.
ఇప్పుడు ఖచ్చితంగా ఆ రోడ్డును ఇంప్రూవ్మెంట్ చేసి స్ట్రీట్ లైట్స్ ఇచ్చేసి రోడ్డు వేసేసి లైటింగ్ వేస్తే మనకి ఎక్కువ నైట్ టైం తిరుపతి ట్రైన్లో ఒకటి రెండు ట్రైన్స్ ఉన్నాయి.
చేసి అవును అవును, అక్కడ నుంచి రోడ్డు అలా ఒక రోడ్డు వేసేసి, ఒక డబ్ల్యూఎంఏ రోడ్డు ఒకటి వేసేసి, ఒక చిన్న బుకింగ్ కౌంటర్ అరేంజ్ చేసి. ఎస్ కరెక్ట్గా చెప్పారు. అవును, వాళ్ళు ఈ ట్రాక్ దాటడానికి కూడా ఇబ్బంది లేకుండా
అటువైపు రావడానికి కూడా పూర్తి
రోడ్డు బీచ్
బాగుంటుంది.
చీకటి
మెటీరియల్ అంతా
అవును,
ఏర్పడుతుంది ప్యాసింజర్కు,
టౌన్లో వాళ్ళు టౌన్లో
ఈ కట్టే ప్లాట్ఫామ్ కూడా ఇప్పుడు ఉన్నటువంటి సజెషన్
ఇంకా పబ్లిక్.
అంతా మొత్తం తెచ్చి రోడ్డుకు అటువైపు ఇటువైపు తోలుతున్నారు.
ఏంటంటే, ఇప్పుడు ఇంతకుముందు ఉన్నటువంటి ప్లాట్ఫామ్ ఓన్లీ
ఓకే, తీసుకున్నారా?